తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను మరిచిపోయారని రాష్ట్ర ఐఎఫ్టీయూ ఉపాధ్యక్షుడు ఎం వెంకటేశ్వరరావు చంద్రబాబు నాయుడు తీరుపై నిప్పులు చెరిగారు. పెందుర్తి తాసిల్దార్ కార్యాలయం వద్ద ఆటో డ్రైవర్లు కార్మిక సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ధర్నా రాస్తారోకో నిరసన ఐఎఫ్టీయూ పెందుర్తి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన ఏ వాగ్దానాన్ని అమలు చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలందరూ ప్రభుత్వం పేరుపై తీవ్ర నిరసనలు ఉన్నారని స్పష్టం చేశారు. కార్యక్రమంలో ఐఎఫ్టీయూ నాయకులు తిరుపతిరావు, వెంకట్రావు, రూపా, గీత మరికొంతమంది ముఖ్య నేతలు పాల్గొన్నారు.
మరి మొన్నటికి మొన్న టీడీపీ పెద్ద ఎత్తున మరి తన మహానాడుని ఏర్పాటు చేసి ఇంకా ఇంకా ఏదో చేయబోతున్నామని చెప్పేసి ప్రకటించారు. కానీ ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు ఏవైతున్నాయో, దానిలో భాగంగా కార్మికులకు ఇచ్చిన వాగ్దానాలు, దానిలో భాగంగా ముఖ్యంగా డ్రైవర్కి ఇచ్చిన వాగ్దానాలు ఏవైతున్నాయో, ఇలా రవాణా రంగంలో దేశవ్యాప్తంగా మరి అన్ని రకాల అన్ని వైపుల నుంచి రవాణా జరుగుతుందంటే దానికి ప్రధానంగా డ్రైవర్లే కారణం. అలాంటి డ్రైవర్లు ఇచ్చిన డ్రైవర్లకి మీరు అన్ని రకాల వాగ్దానాల్ని ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున డ్రైవర్లందరూ కూడా ఏకమై మహోద్యమాన్ని నిర్మించే పరిస్థితి వస్తుంది. దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సిన ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. సంవత్సరకాలం కావస్తా ఉంది. గత సంవత్సరం మీరు పదిహేను వేల రూపాయలు వేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి గత సంవత్సరం వేయాల్సిన పదిహేను వేల రూపాయలు ఈ సంవత్సరం వేసే పదిహేను వేల రూపాయలు రెండు కలిపి ముప్పై వేల రూపాయలు వెంటనే డ్రైవర్లందరికీ కూడా వేసే విధంగా ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
పిల్లలందరికీ విద్యా రుణాలు ఇవ్వాలి, విద్యా రుణాలు ఇవ్వాలి, డ్రైవర్లందరికీ ఇన్సూరెన్స్ సదుపాయం కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి. కూటమి ప్రభుత్వం ఎన్నికల వేల రూపాయలు వేయాలి, డ్రైవర్లందరికీ సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు వేయాలి, ఆటో డ్రైవర్ల పిల్లలందరికీ విద్యా రుణాలు కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి. ఆటో డ్రైవర్ల పిల్లలందరికీ విద్యా రుణాలు కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి. ఆటో డ్రైవర్లందరికీ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, చేయాలి, చేయాలి. ఆటో డ్రైవర్లందరికీ అందరికీ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, చేయాలి, చేయాలి. డ్రైవర్ల పిల్లలందరికీ విద్యా రుణాలు కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి. విశాఖపట్నంలో ఆటో డ్రైవర్లకు పార్కింగ్ స్థలాలు కేటాయించాలి, జీవో నెంబర్ ఇరవై ఒకటి వెంటనే రద్దు చేయాలి, చేయాలి, చేయాలి. కేటాయించాలి. ప్రగతిశీల ఆటో కార్మిక సంఘం ఎన్నికల హామీ ప్రకారం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇస్తాను డ్రైవర్లందరికీ సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తానని హామీని వెంటనే అమలు చేయాలి, చేయాలి, చేయాలి. డ్రైవర్లందరికీ సంవత్సరానికి పదిహేను వేలు.